ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఆగిపోయింది అని ప్రశ్నించడానికే ఈ ధర్నాను చేపట్టడం జరిగింది. మనకంతా తెలుసు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేటాయించిన నీటితో ఇక్కడ 8 టీఎంసీల నీటితో 80,000 ఎకరాలకు అందాజుగా స్థిరీకరించవలసిన ఆయకట్టు ఉంది అని చెప్పేసి, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్న గ్రామాలకు తాగునీరు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో రచించబడిన ఈ ప్రాజెక్టు 2019లో టెండర్ వేసినారు. ఇక్కడ మన ఆలూరు దగ్గరలోనే ఆ మేఘా వాళ్ళు షెడ్లు కూడా వేసినారు. అయిపోయింది, మనకేమోలో ఇంకా పండగ వచ్చింది అనుకున్నాం 2019. ఆ 2019లో ఆ పార్టీ అధికారం కోల్పోయింది. వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళ యొక్క విధాన నిర్ణయం అంటే ఒక్కటి కాకుండా 25% కంటే తక్కువ పనులు చేసిన ప్రాజెక్టు నిలిపివేయండి అనే ఒకే ఒక జీవోతో మన వేదవతి ప్రాజెక్టు ఆగిపోవడం జరిగింది. తర్వాత కొంత ప్రయత్నం కూడా చేశారు. ఆ ప్రయత్నం ఎక్కడ ఆగింది అనేటువంటిది ఇక్కడ క్షేత్రస్థాయిలో మాకు బాగా తెలిసిపోయింది. ఏమంటే దీనికి ప్రధానంగా భూసేకరణ అవసరం. ఇది ప్రధాన సమస్య. భూసేకరణలో బిలేహాల్ గ్రామం అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం దాదాపు ఆ గ్రామం యొక్క భూమి అంతా కూడా కోల్పోయే పరిస్థితి, గ్రామం మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి. వాళ్ళు మేము ప్రచారంలో సందర్భంగా పోయింటే ఒక రైతు, ఇద్దరు ముగ్గురు రైతులు మాతో కూడా చర్చించడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైన సమస్య. ఇదే బాటిల్ నెక్ అంటారు ఇంగ్లీష్లో. ఇది ప్రధానమైనటువంటి సమస్య. దీన్ని తీర్చడానికి ప్రభుత్వం నిధులు వెంటనే విడుదల చేయాలి. ఈ సందర్భంగా మేము వేదవతి సాగునీటి సాధన సమితి ఒక వినతి పత్రాన్ని బుధవారం రోజు ఆ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వీరభద్రుడు కూడా నేనే స్వయంగా పోయి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆయన చెప్పిన ఒక మంచి మాట, లేదన్నా ఖచ్చితంగా ల్యాండ్ అక్విజిషన్కు మాత్రం నిధులు ఇస్తారు అని చెప్పినాడు ఆయన. అన్నా ఇస్తారని చెప్పేది కాదు, ఇవ్వాలి, ఇప్పించాలి అంటే ఖచ్చితంగా అని చెప్పినటువంటి వీరభద్రుడు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఆశతోనే ఉన్నాము. కానీ బడ్జెట్లో ఎటువంటి కేటాయింపు లేకుండా ఇది సాధ్యమా అనేటువంటి ఒక ప్రశ్నను ఆలోచించుకుంటే సాధ్యమైతే ఉంది, చేయాలనుకుంటే ఏమైనా చేస్తారు. మేము ఈ ప్రాజెక్టు నుంచి మాకు వచ్చిన అవగాహన ఏమిటంటే, ఇది చాలా రోజులుగా ఈ కరువు పీడిత ప్రాంతానికి హక్కుగా వచ్చినటువంటి నీటిని వాడుకోకుండా మళ్ళీ ఒక్కసారి మేము రాయలసీమ నేపథ్యంలో శ్రీబాగ్ ఒడంబడికలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సీతారామరెడ్డి గారు సంతకం చేసినటువంటి ప్రాంతం ఇది. ఆ శ్రీబాగ్ ఒడంబడికలోనే ఉంది. ఏమనంటే ఖచ్చితంగా ఈ హగరి జలాల మీద వెంటనే ఈ దుర్భిక్ష ప్రాంతానికి కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీటిని వాడాలని మనకు తెలుసు. తర్వాత జరిగినటువంటి మోసంలో సిద్ధేశ్వరం పోయింది, నాగార్జున సాగర్ వచ్చింది, నాగార్జున సాగర్ పోయి శ్రీశైలం వచ్చింది. అదంతా కూడా కృష్ణానది ప్రాంతంలో ఉంటే మనకు ముఖ్యంగా ఈ వేదవతి లేక మనం హగరి అని పిలుస్తాం. ఆ హగరి అనే పదాన్ని కూడా ఆ పాటలో వాడడం జరిగింది. ఈ హగరి నీటిని వాడుకోవడానికి మనకు అడ్డంకులు లేకుండా 8 టీఎంసీలు ఇవ్వబడింది. దీని మీద ఎటువంటి పేచీలు లేవు. ఇంత క్లియర్ కట్గా ఉన్న ప్రాజెక్టును ఎందుకు చేపట్టడం లేదు అని అడిగితే సమాధానమే లేదంటే, యాక్చువల్గా మన ఆలూరు అంటే వాళ్ళకి ఏం నిర్లక్ష్యంగా ఉంది, మన రాయలసీమ అంటే నిర్లక్ష్యం ఉంది, కర్నూలు పశ్చిమ ప్రాంతం అంటే మనకు ఇప్పుడు ఆ సార్ చెప్పిన మాటల్లో కోసి యొక్క పరిస్థితి ఎట్లా ఉందో, నీటి పరిస్థితి ఎట్లా ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంటైర్ కర్నూలు, ప్రస్తుత కర్నూలు జిల్లాలో ఒక గాజులు దిన్నే ప్రాజెక్టు తప్ప ఇంకా ఒక్క ప్రాజెక్టు నిర్మించబడలేదు. అది కూడా సరైనటువంటి నిధులు లేక నిర్వహణ లేదనేది మాకు అర్థమైంది ఈ 4 రోజుల్లో. ఎందుకంటే ఆయన చేస్తాడని ఈయన, ఈయన చేస్తాడని ఆయన ఒకరి మీద ఒకరు చెప్పడమే కానీ దీన్ని చేసింది లేదు, చూసింది కూడా లేదు. కాబట్టి ఇది బాధ్యత మన మీద ఉంది, మనం తీసుకోవాలా, మనమే దీన్ని మోసుకోవాలా, మనం మోస్తే తప్ప ఇది జరగని పని. ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం మేము గ్రామంలో తిరిగినప్పుడు, 25 గ్రామాలు తిరిగినప్పుడు స్పందన అయితే బాగుంది, కానీ రైతులు ధర్నా కార్యక్రమం వరకు ఎందుకు రాలేకపోయినారు అనేది కూడా ఒకటి ఆలోచించాల్సిన విషయం. దీన్ని మనం బాగా ఆలోచించి మనం వాళ్ళని ఇంకా కూడా పోరాట స్ఫూర్తితో వాళ్ళని మనం ముందుకు నడిపించేటువంటి అవసరం ఉంది. ఇది ప్రారంభం మాత్రమే. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఈ వేదవతి సాగునీటి సమితి కృషి చేస్తూ ఇప్పుడే ఇంతకుముందు ప్రకటించినట్లుగా ఇది వేదవతి మాత జాతర దినంగా ఈరోజు డిక్లేర్ చేస్తున్నాము. దయచేసి దీన్ని మీరు చెప్పండి. April 23rd is going to be Vedavathi మాత జాతర. కాబట్టి ఏప్రిల్ 2026, 23, ఏప్రిల్ 23, 2026కి మొదటి వార్షికోత్సవం జరుపుకోవాలి. అప్పటికంతా కూడా దీని పురోగతి చూడాలి, చూస్తామని ఆశతో నేను ఈ వేదవతి సాధనా సమితి కన్వీనర్గా మీ ముందు ప్రకటిస్తూ, దీనికి సంఘీభావం తెలిపినటువంటి వాళ్ళు new democracy, CPIM new democracy వాళ్ళు, జనసేన వాళ్ళు, పరోక్షంగా సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ముఖ్యంగా రాయలసీమ సాగునీటి సాధనా సమితి వాళ్ళ స్ఫూర్తి దీని వెనకాల ఉంది కూడా మీరు గుర్తించారా? వాళ్ళు నన్ను బాధ్యత చేపట్టేలా నన్ను చేశారు. వాళ్లకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక మంచి పని చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి రాయలసీమ సాగునీటి సాధనా సభ్యులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు ఆదినారాయణ, నాది పెద్ద హరివరం గ్రామం ఆదోని. ప్రస్తుతం వేదవతి సాగునీటి ప్రాజెక్టు సాధనా సమితి కన్వీనర్ స్థాయిలో ఉన్నాను.
కాబట్టి చైతన్యాన్ని తీసుకొచ్చేందుకోసం గ్రామ గ్రామానికి వెళ్ళి కృషి చేస్తున్నందుకు మొట్టమొదటగా నేను అభినందిస్తున్నా. ఆలూరు తాలూకా, పాత ఆలూరు తాలూకా 5 మండలాలు, ఈ మండలాల దుస్థితి ఎట్లా ఉంది అనే విషయం మనం 2 నెలల క్రితం 10th class పరీక్షలు జరిగినప్పుడు మన అందరికీ, అంటే దేశం మొత్తానికి ఈ విషయం, ఈ దుస్థితి అనేటువంటిది దృష్టికి రావడం జరిగింది. ఏం జరిగిందంటే, 10th class పరీక్ష రాస్తున్న రాయవలసిన ఒక అమ్మాయి, కోసిగి ప్రాంతానికి సంబంధించినటువంటి అమ్మాయి పరీక్ష రాసేటువంటి రోజున గుంటూరు జిల్లాలో మిరప పంటని అక్కడ కోసేందుకోసం ఆ అమ్మాయి అక్కడ ఉంది. 10th class పరీక్ష రాయాలి ఆ పాప. అయితే ఆ పాప 10th class పరీక్ష కంటే కూడా తన యొక్క దుస్థితిని, అంటే తల్లిదండ్రుల దుస్థితి, ప్రాంతం యొక్క దుస్థితిని చూస్తే మనకేమర్థమవుతుందంటే ఆ పాప ఆ పరీక్ష రాయకుండా అక్కడ పోయి మిరపకాయల్ని తెంచేటువంటి కార్యక్రమానికి అక్కడ వెళ్ళడం అనేది జరిగింది. ఎప్పుడైతే మొత్తం ఈ న్యూస్ అంతా కూడా ఫ్లాష్ అయిందో వెంటనే ప్రభుత్వం హుటాహుటిన ఆ అమ్మాయిని తీసుకొచ్చి నెక్స్ట్ డే పరీక్ష రాపించడం అనేది జరిగింది. అంటే ఎంత భయానకమైన పరిస్థితి ఆలూరు ప్రాంతాల్లో ఉందనే విషయం ఈ విషయం స్పష్టం. 8 టీఎంసీల నీటిని తీసుకొచ్చి కనీసం ఒక 40-50 వేల ఎకరాలకి పంట పండేందుకు సాగునీరు, తాగేటువంటి నీరును కూడా వస్తుందనేటువంటి ఒక ఆశ ఉండింది. అయితే ఆ ప్రాజెక్టు ప్రారంభించబడి ఆగిపోయింది. అది ప్రారంభమా లేదా ప్రారంభించేందుకోసం చేసినటువంటి గొప్ప డ్రామానా, నాటకమా? ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని తప్పుదారి పట్టించేందుకోసం చేస్తున్నటువంటి ఒక నాటకంలో భాగంగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాజెక్టు గురించి ఏం చేస్తున్నాం అనేటువంటి ఇన్ని సంవత్సరాలు కేటాయింపులు జరుగుతున్నాయి బడ్జెట్లో. మరి బడ్జెట్ కేటాయింపులు ఎప్పుడైనా సరే ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి చేసేందుకోసం ఏ ప్రాజెక్టుకైనా సరే 1/5 వంతు ప్రతి బడ్జెట్ లో కూడా కేటాయించడం చేస్తే అప్పుడైనా కనీసం 5 సంవత్సరాలకు, 6-7 సంవత్సరాలకు అది పూర్తవుతుంది. మరి ఈ బడ్జెట్ కు సంబంధించిన ఎస్టిమేట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అతీగతి లేకున్నటువంటి పరిస్థితి మన బడ్జెట్ కేటాయింపులో చూస్తున్నాం. కాబట్టి ఈ ప్రాంతం యొక్క వలసలు ఆగిపోవాలి అంటే తప్పనిసరిగా సాగునీరు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడైనా సరే మనం రైతాంగాన్ని చైతన్యవంతం చేయడమే ఏకైక మార్గం.
రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీ అధికారంకి వచ్చినప్పటికీ కూడా ప్రజా సమస్యల పట్ల వాళ్ళకి ఏమాత్రం కూడా పట్టింపు లేదు. ఆ పార్టీ ఏ పార్టీకి మినహాయింపు లేదు. కాబట్టి ప్రజల్ని నమ్ముకుందాం, ప్రజల్ని చైతన్యవంతం చేద్దాం. ఈ ఉద్యమాన్ని మరింత లోతుగా తీసుకుపోయేందుకోసం మానవ హక్కుల వేదిక తప్పనిసరిగా మీతో ఉంటుందని చెప్తూ ఉన్నాను. అంతకుముందు విద్య గురించి మాట్లాడడం జరిగింది. చాలా ఆశ్చర్యం, 40 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక డిగ్రీ కాలేజీ ఏర్పాటైంది. 40 సంవత్సరాల క్రితం ఏర్పాటైన డిగ్రీ కాలేజీ ఈ రోజు కూడా ఎక్కడ ఉందయ్యా అంటే అది హై స్కూల్లో, జూనియర్ కాలేజీలో 3 గదులు 4 గదుల్లో ఉంటా ఉంది. బిఏ అతి కష్టం పైన బిఏ ఉంది. ఆ బిఏ ఒక సెక్షన్, దాంట్లో 20 మంది ఉంటారు. లేదంటే ఈ మధ్య ఒక బిఎస్సి వచ్చింది, దాంట్లో ఎవరు చేరటం లేదు. అంటే కాలేజీ ఏర్పడిన 40 సంవత్సరాల తర్వాత కూడా దానికి తరగతి గదులు లేవు, లెక్చరర్లు లేరు, పిల్లలు లేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వ కళాశాలను చూస్తూ ఉన్నాం. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి. తాలూకా హెడ్ క్వార్టర్స్ లో ఉండేటువంటి అన్ని ప్రభుత్వ కళాశాలలన్నీ కూడా సొంత బిల్డింగ్లు కలిగి వందలాది మంది విద్యార్థులు చదువుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఆలూరులో డిగ్రీ కాలేజీ మాత్రం ఇంకా జూనియర్ కాలేజీలో 3 గదుల్లో అది కాపురం చేస్తున్నటువంటి దుస్థితి ఉన్నది. కాబట్టి ప్రజల్ని చైతన్యవంతం చేసేందుకోసం మీరు కొనసాగిస్తున్నటువంటి ఉద్యమంలో మేము ఎప్పుడు కూడా అంతర్భాగమై ఉంటామని చెప్పేసి చెబుతూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
అక్కడ ఎల్ఎల్పి ఉంది కానీ ఆదోని ప్రాంతం ఆ సైడ్ అంతా కూడా నీళ్లు సరైన విధానంగా రావడం లేదు, గిట్టుబాటు లేదు. అయితే ఇప్పుడు ఈ సంవత్సరము మిరప రైతు అయితేనేమి, వరి రైతు అయితేనేమి పంటలు పండిస్తున్నారు కానీ గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు పెట్టుబడి కూడా రాకుండా రైతులు నాశనం అయిపోతున్నారు. అందుకే అట్లే ఈ వేదవతికి ఈ చిన్న చిన్న ప్రాజెక్టులు నదులు అనుసంధానం చేస్తూ ఆ సస్యశ్యామలంగా ఉండేటట్లు చూసి నీళ్ళు మనకి అనుమతి పారిపోతున్నారు.
ఎంత 1 అవర్ అవుతుందా?
ఎందుకంటే ఇక్కడ నదులు వృధా పోతున్నాయి.
12:30కి అవుతుందా?
ఇక్కడ తుంగభద్ర అయితేనేమి, వేదవతి అయితేనేమి, ఇక్కడ ఆదురు అయితేనేమి, ఇవన్నీ కూడా నీళ్ళు వృధా పారిపోతున్నారు.
అంతేలే, 3 గంటలు ఎక్కువ లేదులే, ఊరికే అందరిని రమ్మని చెప్తాం, సరిపోతుంది.
వాటిని విడిచిపెట్టడం లేదు ప్రభుత్వము. వాటిని పట్టి డ్యాములు కట్టి ఎక్కడెక్కడ నీళ్లు సరైన పద్ధతిలో అందించి.
ప్లేస్ అక్కడే కదా మన.
రైతు సోదరులు పిలుపు ఇచ్చినట్టునే మరి ఇక్కడ అంబేద్కర్ గారి దగ్గర నుంచి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వినతి పత్రం సమర్పించారు. ఎందుకోసం కష్టపడుతున్నారు? వాళ్ళ కోసం కాదు ఇది. ఈ చేస్తున్నటువంటి పోరాటం రాబోయే తరాల్లో పిల్లల భవిష్యత్తు కోసం, మన ఆలూరు ప్రాంతాల ప్రజల అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మనం కూడా చేయూతనివ్వాలి. గ్రామాల నుండి, పల్లెల నుండి, పట్టణాల అనేక మంది రైతు సోదరులు ఎంత నష్టపోతున్నారో, ఎంత వలసపోతున్నారో, ఏరే ప్రాంతాలకు పోతున్నారో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రైతు సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు 2025 4వ నెల 23వ తేదీన మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వచ్చే 2026 కూడా దిగ్విజయంగా ఈ పోరాటం భారీ ఎత్తున మనం సాధించుకోవాలి, మనకి హక్కు ఇది. వేదవతి ప్రాజెక్టు ఎప్పుడో స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఉంది. అందరూ చెప్పేవాళ్ళే తప్ప చేసేవాళ్ళు ఎవరు లేరు. కనీసం చేసేవాళ్ళని చూసైనా మనం వాళ్ళలో ఒకరు అవుతాం. కాబట్టి కలిసికట్టుగా ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నిజంగా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేస్తూ జై భీమ్ తెలుపుతున్నాను.
ఒక జీవో వదిలింది వేలాది ప్రాజెక్టు నిర్మాణం కోసమై. తదనంతరము వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ కాలేదు, వైసీపీ ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు కాలక్షేపం చేసింది. తదనంతరం ఇప్పుడు ఏర్పడినటువంటి గవర్నమెంట్ 3 పార్టీల గవర్నమెంట్, 3 పార్టీలు ఒక గవర్నమెంట్ అయినప్పుడు వేదావతి ప్రాజెక్టు నిర్మాణం చేయమని ఏ పార్టీ కూడా ఆ 3 పార్టీలు ప్రశ్నించరు. అదేవిధంగా వైసీపీ పార్టీ ప్రశ్నించకపోతే నువ్వు 5 సంవత్సరాల నుండి ఏం చేసినావు అనేసి ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి వేదావతి ప్రాజెక్టుకి నిధులు ఇవ్వడంలో నిర్లక్ష్యం వహించడానికి వారికి మంచి అవకాశం ఉంది. మనకు బడ్జెట్ లోనే కేటాయిస్తారు కానీ ఇక్కడ విడుదల చేయకుండా వాళ్ళు కాంట్రాక్టులు పెట్టినటువంటి డబ్బులు కూడా తిరిగి రాకపోవడం వల్ల ఏర్పాటు చేసినటువంటి షెడ్లు కానీ అన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. తూతూ మంత్రంగా వేదావతి ప్రాజెక్టు నిర్మాణం కోసం ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం భూమి పూజ చేసి, మంత్రిగా ఉండి భూమి పూజ చేసి ఆ వేదావతి ప్రాజెక్టుని పూర్తి చేసి ఉంటే అప్పుడున్నటువంటి మంత్రి ఈ రోజు ఆయనకి నిరాజనం, ప్రజలందరూ నిరాజనం చేసేవారు. కానీ వేదావతి ప్రాజెక్టు పేరుతో భూమి పూజకే పరిమితం చేసినటువంటి నాయకులు ఉన్నారు. అదేవిధంగా మాటిచ్చి మాట తప్పిన నాయకులు ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిణామం మనం ఆలోచన చేసినట్లయితే వేదావతి ప్రాజెక్టు నిర్మాణం చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి విండ్ పవర్ కి అదేవిధంగా సోలార్ పవర్ కి భూములు దొరకవేమనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉండవచ్చు. కాబట్టి వేదావతి ప్రాజెక్టుపై దృష్టి సారించడం లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి సోలార్ ప్లాంట్ కంపెనీల వాళ్ళు ప్రత్యక్షంగా ప్రజలతో ముఖాముఖి చర్చలు జరపడం లేదు. ఓన్లీ కేవలం ఎక్కడ జరుపుతున్నారంటే 4 గదుల మధ్య ఆఫీసర్ల వద్ద చర్చలు జరిపి ఇక్కడనే రైతుల్ని రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి అక్కడ దానిని సంతకాలు చేర్చుకుని భూముల్ని దోచుకునే పరిస్థితిలో కార్పొరేట్ సెక్టర్స్ వారు ఉన్నారు. కాబట్టి వేదావతి ప్రాజెక్టు కోసం మనము ఆలూరు ప్రాంతంలో 5 మండలాన్ని మనం లెక్కేసుకున్నట్లయితే అన్ని గ్రామాలు కలిపితే 120 గ్రామాలు, ఒక్కొక్కరు వచ్చిన 120 మంది వస్తారు గ్రామం నుంచి. అలాంటి పెద్ద ఎత్తున జనాభా వస్తేనే వేదావతి ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. తూతూ మంత్రంగా 10 మంది వచ్చి ఎంఆర్ఓకి లెటర్లు ఇచ్చినంత మాత్రాన వేదావతి ప్రాజెక్టు నిర్మాణం అవుతుందని మాత్రం నేను ఎప్పటికీ నమ్మను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ 60-70 వయసు పడిన వారు అప్పటి నుంచి ఇప్పటి వరకు రాయలసీమ ప్రాంతం అభివృద్ధి కోసం పోరాటం చేసిన వారు, ఉద్యమం చేసిన వారే. కానీ ఇప్పుడున్నటువంటి యూత్ ఎందుకు మేలుకోవడం లేదు? వారందరూ సోషల్ మీడియాలోనే నిమగ్నమై ఉంటున్నారు తప్ప ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టడం లేదు. నీరు వస్తేనే ఆలూరు భవిష్యత్తు బాగుంటుందని డిగ్రీ కాలేజ్ ఇప్పటి వరకు అభివృద్ధి చెందలేదంటే కారణం అదే. వలసలకి నిలయమైనటువంటి ఈ ప్రాంతంలోన డిగ్రీ కాలేజీ నిర్మాణంలో ఉన్నటువంటి ఎప్పటికీ కానీ అక్కడ విద్యార్థులు చేరడానికి కూడా ఇష్టపడడం లేదంటే మనం ఎలాంటి పరిస్థితిలో ఉందో మనం చెప్పవచ్చు.
వీళ్ళకి సీట్లు ఇవ్వలేదా? అయినా కూడా ఇక్కడ తాగునీరు లేదు, సాగునీరు లేదు, వీవి లేనటువంటి పరిస్థితులు అనేక మంది రైతులు, కార్మికులు అందరూ కూడా వలసలు వెళుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ
Deputy Collector, HNSS Unit 4, Kurnool.
So sir special deputy గారు హెచ్చరిస్తే అడగమని చెప్తున్నారు. ప్రధానమైన సమస్య అదే అని చెప్పేసి కూడా మేము సభ్యులు తెలియజేస్తున్నాం. Thank you sir.
పోలవరానికి ఇన్ని నిధులు వచ్చినాయని రోజు అన్ని ఛానళ్ళు చెప్తున్నాయి. అయితే రాయలసీమ వీళ్లకు పట్టదా? రాయలసీమ గురించి అందరూ రాయలసీమ వాళ్ళే 80%. అయితే మన రాయలసీమ గురించి మాత్రం ఎవరు ఇంత పట్టించుకోవడం లేదు. ఈ విధంగా ఉంటే మనలో అలసత్వం ఉంటే మనకు ఏ పనులు కావు. అడగక ముందే అమ్మైనా అన్నం పెట్టదు అనే గాథ ఏ విధంగా ఉందో మనమైనా విజయవంతంగా ముందుకు పోకపోతే ఏ పనులు కావు. ఈ రోజు 100 మందితో స్టార్ట్ అయితే రేపు పొద్దున లక్షల మందులు కావచ్చు. అడుగుకు అడుగుకు ముందేస్తేనే ఈ వేదవతి ప్రాజెక్టు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికప్పుడే నీటి ఎద్దడి ఎక్కువగానే ఉంది. బాటిల్లో నీళ్లు తాగుతున్నాం. కొన్ని రోజులు పోతే ఇప్పుడు 20 రూపాయలు ఉంది. ఇలాగే ఉంటే రైతుల గోలు ఎవరూ పట్టించుకోరు. దానికోసమే మీరు రైతుల గోళ్ళు ఎవరు 20 రూపాయలు పెట్టి బాటిల్ కొనేది. ఈ వేదావతి గాని మన ఏరియాలో నీటి ఎద్దడి వచ్చిందంటే 100 రూపాయలు ఒక లీటర్ బాటిల్ అవుతుంది. అప్పుడు బీదవాళ్ళు కొనుక్కునే శక్తి మనలో ఉంటుందా? ఒక్క తాగడానికే 100 రూపాయల బాటిల్ అయినప్పుడు ఒక్క రోజుకి మనం ఎంత ఖర్చు చేస్తాం తాగడానికి కానీ ఇంటి వంటలు కానీ. అందుకోసమే అలసత్వం చేస్తే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి 10 మంది 20 మంది వేదవతి కోసం వస్తే ఈ విజయాన్ని ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా మరుసటి రోజైనా అందించగల శక్తి మనలో మన రాయలసీమ పశ్చిమ ప్రాంతానికి ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా.
దేవుళ్ళు చేస్తున్నాం. అన్ని దేవుళ్ళు చేయడానికి అన్నం పెట్టాల్సిన భూమికి నీళ్లు ఉంటే తప్ప మనకు పంట రాదు, పంట ఉంటే తప్ప మనం పండగ ఆనందంగా చేసుకునే పరిస్థితి. కాబట్టి అన్నలారా, ఈ రోజు మన వేదిక, ఈ వేదిక ద్వారా డిక్లేర్ చేస్తున్నాము, 2026 ఏప్రిల్ 23న మళ్ళా వేదవతి మాత జాతర ఉంటుంది. అంటే ఆ రోజు వరకు మనం ఏం చేయాలంటే ప్రతి నెల పోరాడాలి, ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, ప్రభుత్వానికి హెచ్చరిక చేయాలి. అయ్యా జాతరలో అంటే 2026 ఏప్రిల్ 23 కంతా నీ పురోగతి ఏముందో, నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏముందో చూపించు అని చెప్పేసి మనం గర్జించి అడగాల్సినటువంటి పోరాటాలు రచించాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలకు అందరికి కూడా మనం చేస్తున్నాం.